అధిక వడ్డీ పేరుతో ఆశ చూపి దాదాపు యాభై కోట్ల మేర అమాయక ప్రజల వద్ద నుండి ఏజెంట్ల ద్వారా వసూలు చేసి మోసం చేసిన నిందితుణ్ణి నల్గొండ పోలీసులు అరెస్టు చేశారు. అతని వద్ద నుండి ఎనభై లక్షల విలువ కలిగిన ఫార్చ్యూనర్ కార్, స్కార్పియో కారు, విలువైన ఆస్తికి సంబంధించిన పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. శనివారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ అరెస్టు వివరాలను తెలిపారు. ఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం పలుగుతండా వద్దిపట్ల గ్రామానికి చెందిన రామావత్ బాలాజీ నాయక్ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో డిగ్రీలో ఫెయిల్ అయిన తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో ఐస్ క్రీం పార్లర్ వ్యాపారం కొరకు బంధువుల వద్ద ఐదు లక్షల రూపాయలు రెండు రూపాయల వడ్డీతో తీసుకుని వ్యాపారంలో నష్టపోయాడు. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని నిర్ణయించుకొని డబ్బులు రెండు రూపాయల వడ్డీకి దొరకకపోవడం, ఆరు రూపాయల వడ్డీ ఇస్తానని ఆశ చూపి నమ్మించి అదే గ్రామానికి చెందిన వారి నుంచి పది లక్షలు ఒకరి వద్ద, ఐదు లక్షలు మరొకరి వద్ద తీసుకొని వడ్డీ చెల్లిస్తూ నమ్మించగా వీరిని చూసి మరికొంతమంది ఏజెంట్లను పలుగుతండా, చుట్టుపక్కల గిరిజన తాండాలు, గ్రామాల నుండి ఏర్పాటు చేసుకుని అధిక వడ్డీ ఇస్తానని ఆశ పెట్టి వీరి వద్ద డబ్బులు తీసుకొని వారికి ప్రామిసరీ నోట్లు వ్రాసి ఇచ్చి నెలకు పది రూపాయల వడ్డీ చెల్లించేవాడు. బాలాజీ నాయక్ తన విలాసవంతమైన జీవనశైలిని ఖరీదైన కార్లు, విల్లాలు కొనుగోలు చేసి జనాల నమ్మకాన్ని చూరగొన్నాడు. ఈ విధంగా ఏజెంట్లు చుట్టుపక్కల గిరిజన తండాలు పుట్టనగండి తండా, గడ్డమిది తండా, చింతల్ తండా, నక్కలపేట తండా, పావురాల గట్టు, వద్దపట్ల గ్రామాల గిరిజన ప్రజల వద్ద అధిక వడ్డీ ఆశ చూపి వారి వద్ద డబ్బులు వసూలు చేసి వారికి ప్రామిసరీ నోట్లు వ్రాసి ఇచ్చి ఈ డబ్బులను బాలాజీ నాయక్ ఇచ్చేవారు. ఈ విధంగా బాలాజీ నాయక్ కోట్ల డబ్బులు వసూలు చేశాడు. ఈ డబ్బులతో ఇతని బంధువుల, స్నేహితుల పేర్లతో వ్యవసాయ భూములు, ఇండ్లు, ఖరీదైన కార్లు, బైక్లు కొని జల్సాలు చేసేవాడు. ఇంకా అధిక డబ్బులు వసూలు చేసే ఉద్దేశంతో నెలకు పది రూపాయల వడ్డీ ఇస్తానని జనాలను నమ్మించి కోట్లలో డబ్బులు వసూలు చేసి వడ్డీ మాత్రమే ఇచ్చి బాధితుల వద్ద ఉన్న ప్రామిసరీ నోటు వెనకాల వడ్డీ ఇచ్చినట్లు వ్రాసి పాత ప్రామిసరీ నోటు తీసుకుని కొత్త ప్రామిసరీ నోటు అదే అసలు అమౌంట్కి వ్రాసి ఇచ్చేవాడు. ఇలా వచ్చిన కోట్ల డబ్బులతో వైన్ షాప్ పర్మిషన్ల కోసం సుమారు రెండు పాయింట్ మూడు కోట్లు, stock market, R B N software solution software కంపెనీలలో పెట్టుబడులు పెట్టి నష్టపోయాడు. బ్యాంకులో వచ్చే వడ్డీ కంటే పది రెట్లు ఎక్కువ వడ్డీ ఇవ్వడంతో జనాలు ఆకర్షితులై బాలాజీ నాయక్కి అధిక మొత్తంలో డబ్బులు ఇచ్చారు. గత కొన్ని నెలలుగా బాధితులకు అసలు వడ్డీ డబ్బులు ఇవ్వలేకపోయేసరికి బాధితులు బాలాజీ నాయక్ పై ఒత్తిడి చేయడం ప్రారంభించారు. ఎన్ని డబ్బులు ఇవ్వలేక బాలాజీ నాయక్ బాధితుల నుండి తప్పించుకొని పారిపోయాడు. బాధితుల ఫిర్యాదు మేరకు నిందితుడిని అరెస్టు చేసినట్లు తెలిపారు. ఇతని వద్ద నుండి ఎనభై లక్షల విలువ కలిగిన ఫార్చ్యూనర్ కార్, స్కార్పియో కారుతో పాటు విలువైన ఆస్తికి సంబంధించిన పత్రాలు, మిర్యాలగూడ, హయత్ నగర్, నేరేడుచెర్ల, పలుగుతాండాలో ఇల్లు, దామరచెర్ల మండలం వడ్డిపట్లలో వ్యవసాయ భూమి, బాధితులకు వ్రాసి ఇచ్చిన ప్రామిసరీ నోట్లు, ఖాళీ ప్రామిసరీ నోట్లు, ఏడు సెల్ ఫోన్లు, ఒక రిజిస్టర్ బుక్, ఎక్సెల్ షీట్ స్వాధీనం చేసుకున్నారని చెప్పారు. బాధితులు ఎవరూ ఒత్తిడికి లోనై తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదని, మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దు. బాధితులు నేరుగా వారి వద్ద ఉన్న పత్రాలతో గుడిపల్లి పోలీస్ స్టేషన్ వారిని సంప్రదించి కేసులు నమోదు చేసుకోవాలని ఎస్పీ సూచించారు. అధిక వడ్డీ ఆశతో మోసపోవద్దని చెప్పారు.
గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా జనాల దగ్గర నుంచి వాళ్ళని మోసం చేసి అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి మనీ డబ్బులు బాగా కలెక్ట్ చేసిన రమావత్ బాలాజీ, ఇతని ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్, ఇతను పలుగుతండా గుడిపల్లి మండల్కి చెందినవాడు. ఇతని మీద ఇప్పుడు మనం ఒక మూడు డిపాజిటర్స్ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇతను ట్వంటీ ట్వంటీ వన్లో డిగ్రీ ఫెయిల్ అయిన తర్వాత ఐస్ క్రీమ్ షాప్ పెట్టుకొని లోకల్గా కొంత డబ్బులు ఒక పది పదిహేను లక్షల వరకు one rupee two rupees interest మీద తీసుకున్న తర్వాత ఆ ఇంట్రెస్ట్ కూడా ప్రిన్సిపల్ అమౌంట్ అంతా కూడా కట్టలేనిపోయిన సమయంలో అధిక ఇంట్రెస్ట్ మీద ఇస్తే నేను ఇంకా మళ్ళీ మీకు ఇంట్రెస్ట్ కడతాను, మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తా అని చెప్పేసి గత నాలుగు సంవత్సరాల నుంచి అధిక ఇంట్రెస్ట్ ప్రామిస్ చేసుకుంటూ సుమారు పది నుంచి ఇరవై పర్సెంట్ అంటే ఒక సంవత్సరానికి టెన్ పర్సెంట్ అంటే one hundred twenty percent interest or twenty percent అంటే two hundred forty percent interest. మనకి బ్యాంక్స్ మనకి సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఇస్తే ఇతను లోకల్లో జనాలకి అందరికీ నేను మీకు hundred and twenty percent or two hundred forty percent మధ్యలో అతనికి అవసరాలు బట్టి ఒక ఇంట్రెస్ట్ రేట్ మాట్లాడి జనాల నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇనీషియల్గా స్టార్టింగ్లో ఒక రెండు మూడు నెలల వరకు తీసుకున్న డబ్బులన్నీ కూడా ఏదో ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చెప్పేసి కొంత ఒక రెండు మూడు ప్లాట్లు, కొంత రెండు మూడు ఇల్లులు కొన్న తర్వాత కొంత మనీ స్టాక్ మార్కెట్లో పెట్టడము, మిగతా అంతా కూడా స్టాక్ మార్కెట్లో లాస్ వచ్చిన తర్వాత వచ్చిన కొత్త డబ్బులు అంటే కొత్తగా వచ్చిన ప్రిన్సిపల్ అమౌంట్ తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ కింద పేమెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఒకవేళ అతనికి ఈ నెల మనం ఇంట్రెస్ట్ ఒక కోటి రూపాయలు ఇవ్వాలి అంటే కొత్త జనాల దగ్గరికి వెళ్ళేసి మీరు నాకు ఒక కోటి రూపాయలు ఇవ్వండి, నేను మీకు ఇరవై పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తాను అని చెప్పేసి ఆ కోటి రూపాయలు తీసుకొని అదే కోటి రూపాయలని మళ్ళీ ఇంట్రెస్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. అయితే లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా ఇంట్రెస్ట్ అనేవి ఇస్తున్నాడు కాబట్టి జనాలు ఇతన్ని నమ్మి చాలా వరకు బయటికి వెళ్ళి అప్పులు తీసుకొని వచ్చి కూడా ఇతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఇంట్రెస్ట్ పేమెంట్స్ కరెక్ట్గా లేకపోయేసరికి అతనికి కొత్తగా ఎవరు డబ్బులు ఇవ్వకపోయేసరికి ఇంట్రెస్ట్ పేమెంట్లు అనేవి ఆగిపోయినాయి. అదేవిధంగా అతని దగ్గర ఉన్న ప్రిన్సిపల్ అమౌంట్ కూడా ఇతని దగ్గర ఏమీ లేదని చెప్పేసి ఇతను పారిపోతూ తిరుగుతున్నాడు. దీనికి సంబంధించి మనము ఒక మూడు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయడం జరిగింది. అతన్ని ఇవాళ పొద్దున మనము నల్గొండ టౌన్లో మనం అతన్ని అరెస్ట్ చేసినాము. అరెస్ట్ చేసిన తర్వాత అతనికి ఉన్న ట్రేడింగ్లో ఉన్న కొన్ని అకౌంట్స్ ఉన్నాయని కన్ఫెషన్లో చెప్పడం జరిగింది. అవన్నీ ఓపెన్ చేసి చూస్తే కూడా అతను సుమారు ఒక పన్నెండు కోట్ల వరకు లాస్ట్ టూ ఇయర్స్లో ట్రేడింగ్లలో మనీ అంతా కూడా పోగొట్టడం జరిగింది. ట్రేడింగ్లో కూడా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అని చెప్పేసి అది కూడా ఫాస్ట్ ట్రేడింగ్ ఉంటుంది, అతనికి తెలియని విద్య, అది కూడా అందులో ట్వెల్వ్ క్రోర్స్ వరకు పెట్టడం జరిగింది. పెట్టి పెట్టి కూడా అన్నీ పోయినాయి. అంటే ఇతను ముఖ్యంగా ఏం చేసినాడంటే జనాల దగ్గరికి వెళ్ళి ఈ నెల మనం ఇంత ఇంట్రెస్ట్ కట్టాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఎవరో తెలియని మనిషి దగ్గరికి వెళ్ళేసి నేను మీకు పన్నెండు శాతం లేకపోతే పదిహేను శాతం లేకపోతే ఇరవై శాతం ఇస్తా అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ కింద కట్టడం జరిగింది. ఇప్పుడు మా దగ్గర ఇద్దరు మూడు విక్టిమ్స్ కూడా వచ్చినారు. ఆ విక్టిమ్స్ కూడా ఏమంటున్నారంటే ఈ నల్గొండలో ఉన్న IT tower కూడా నాదే అని చెప్పేసి IT టవర్లో ఇద్దరు ముగ్గురు దగ్గర డబ్బులు తీసుకున్నాడు.
ఆ మందు దుకాణాలు నావే అని చెప్పేసి అక్కడ కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వెంచర్స్కి దగ్గర తీసుకుని వెళ్ళి ఈ రియల్ ఎస్టేట్ వెంచర్ అంతా కూడా నాదే అని చెప్పేసి జనాల దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది. అయితే ఈ విధంగా చాలామంది మోసపోయి పాపం వాళ్ళు కూడా ఇదేదో ఇంట్రెస్ట్ బాగా వస్తుందని చెప్పేసి బయట వాళ్ళు కూడా బయట రెండు రూపాయల నుంచి ఇంట్రెస్ట్కి తీసుకొని వచ్చేసి ఇతనికి పది రూపాయలకి, పన్నెండు రూపాయలకి, ఇరవై రూపాయలకి ఇంట్రెస్ట్ ఇవ్వడం జరిగింది. మనం ఇవన్నీ పట్టుకున్న తర్వాత సుమారు ముప్పై ఆరు ప్రామిసరీ నోట్స్ మనము సీజ్ చేయడం జరిగింది. ఈ నోట్స్లో కూడా మనము చూస్తే దాని వెనుక twelve percent, sixteen percent, twenty percent interest కూడా మనకి తెలుస్తున్నది. అదేవిధంగా ఒక నాలుగు ఎస్యూవి కార్స్ కూడా మనము ఐడెంటిఫై చేసినాము. అందులో అందులో ఒక రెండు మనం ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. మిగతాది కూడా మనం తొందరగా సీజ్ చేస్తాము. అతని దగ్గర ఫోన్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అతను చూపించడం జరిగింది. అందులో ఎక్సెల్ షీట్ అంటే ఎవరికి ఎంత ఇచ్చినా అని చెప్పి ఒక ఎక్సెల్ షీట్ లాగా మెయింటైన్ చేసుకున్నాడు. ఆ ఎక్సెల్ షీట్లో కూడా సుమారు నూట ఆరు మంది, అంటే అతని దగ్గర ఉన్న రికార్డ్ ఇది, వాస్తవానికి ఇంకా ఎంతమంది ఉన్నారో జనాలు మాకు ముందుకు వచ్చి చెప్తే కానీ తెలియని పరిస్థితి ఇది. సో ఈ నూట ఆరు మంది దగ్గరికి వెళ్ళి సుమారు నలభై ఆరు కోట్ల వరకు తీసుకున్నట్టు మనకి తెలుస్తున్నది. వీటితో కొంతవరకు ప్రాపర్టీ కూడా పర్చేజ్ చేసినాడు అని చెప్పేసి కన్ఫెషన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మనము వెరిఫై చేస్తాము. అందులో ఒక నాలుగు ఇల్లులు, ఒక రెండు మూడు అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా అతను చెప్తున్నాడు. అయితే ఇదంతా కూడా మనము డిపాజిటర్స్ యాక్ట్ కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము. దీనికి సంబంధించి అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక మూడు మొత్తం ప్రత్యేక బృందాలు పెట్టేసి ఇన్వెస్టిగేషన్ అనేది మనం ముందుకు తీసుకోవడం వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. దీంట్లో ప్రాసెస్ ఏముంటుంది అంటే మన డిపాజిటర్స్ యాక్ట్లో వాళ్ళ ఆస్తులన్నీ కూడా వాళ్ళ పేర్లు వాళ్ళ పేరు మీద, వాళ్ళ ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళ పేరు మీద, వాళ్ళ చుట్టాల పేరు మీద, లేకపోతే వాళ్ళ బినామీ పేర్ల మీద కూడా అన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి ఇవన్నీ కూడా మనము సీజర్ చేసిన తర్వాత మనం కోర్టుకి sub through government we will submit to the court. Court మళ్ళీ దీన్ని ఒక ఆర్బిటర్ని ఎవరినో ఒకరిని అపాయింట్ చేసి మళ్ళీ విక్టిమ్స్ అందరికీ కూడా డబ్బులు ఇచ్చే విధంగా ఇది ప్లాన్ వేయడం జరుగుతుంది. అయితే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒకటే సింపుల్ ఒక రిక్వెస్ట్ అందరికీ కూడా, ఒకటి ఇది అయిందని చెప్పేసి ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదండి. వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులన్నీ కూడా మనం కంపల్సరీగా we will seize and we will recover చేసిన తర్వాత కోర్టుకి సబ్మిట్ చేస్తాం. కోర్టు నుంచి మీకు మనీ అనేది రావడం జరుగుతుంది. రెండోది, చాలామంది చాలా డిస్ట్రెస్ సిచ్యువేషన్లో కూడా, అంటే తప్పనిసరి సిచ్యువేషన్లో బయటకు వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి తీసుకొని రావడము, తీసుకొని వచ్చి ఇతనికి ఇవ్వడం జరిగింది. సో ఇవి ఇప్పుడు ఈ మనీ అనేది మళ్ళీ కోర్టు నుంచి రికవరీ కానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ తొందరగా ఇన్వెస్టిగేషన్ అనేది చేసి ఛార్జ్షీట్ వేసి ఈ మనీ అనేది చేపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా మనీ నాకు రాలేదు కదా అని నిరాశపడి మరి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోవద్దు. అదేవిధంగా గుడిపల్లి పోలీస్ స్టేషన్లో ఆ, ఇంకో నెక్స్ట్ కమింగ్ వన్ వీక్ వరకు కూడా మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ హరీష్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో అక్కడ క్యాంప్ చేస్తాము. బాధితులు ఎవరున్నా కూడా కంపల్సరీగా మా పోలీస్ స్టేషన్కి వచ్చి మీ డీటెయిల్స్, ఆ లిస్ట్, మీ దగ్గర ఉన్న ప్రామిసరీ నోట్లు అన్నీ కూడా మాకు సబ్మిట్ చేస్తేనే మాకు ఆ, మొత్తంగా అవగాహన వచ్చి ఎవరు ఎంత డబ్బులు ఇచ్చినారు, ఇతను మొత్తం డబ్బులు ఎక్కడ పెట్టినాడు, ఏం చేసినాడు, ఇవన్నీ మాకు తెలిసే పరిస్థితి ఉంటుంది. సో ఆ రిక్వెస్ట్ ఫ్రమ్ పోలీస్ డిపార్ట్మెంట్, మీరు ఎవరు కూడా ఎవరైనా బాలాజీ నాయక్కి డబ్బులు ఇచ్చినారు వాళ్ళందరూ కూడా గుడిపల్లి పిఎస్కి వచ్చి మీ డీటెయిల్స్ అన్నీ ఇస్తే, డీటెయిల్స్ అన్నీ సేకరించిన తర్వాత మేము దాన్ని ఇన్వెస్టిగేషన్లో తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.